అండి. ఫస్ట్ యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్ 2025 15 16 17 18 19 5 రోజుల్లో మూడో రోజు. ఈరోజు పాఠం ఏంటంటే, ఫస్ట్ రోజు ఫస్ట్ జీ చెప్పా, గూగుల్ గాడ్. Google God. ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం వెతుకుతూనే ఉండాలి. ఒకవేళ దేవుడు దొరికాడా అదృష్టవంతులు. ప్రపంచం అంతా అన్నిటి గురించి వెతుకుతుంది కానీ దేవుడి గురించి మాత్రం వెతకట్లా. రెండో రోజు
Google yourself.
Gauge your self. అదే రెండో ఒకటి, గేజ్ your self. మీ యొక్క మందాన్ని లేదా అసలు మీ యొక్క టాలెంట్ ఏంటనేది తెలుసుకోవాలి. దాన్ని ఏమని చెప్పానంటే గూగుల్ your self. దేవుడి గురించి నీకు తెలుసుకున్న తర్వాత, దేవుడు తెలిసిపోయిన తర్వాత నీ గురించి నీకు తెలియాలి. అసలు నేనేంటి, నేను ఎక్కడ ఎందుకున్నాను, తల్లి కడుపులోంచి ఎలా వచ్చాను, పుట్టక ముందు ఎక్కడున్నాను, చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, భూమి మీద ఏంటి జీవితం ఏంటి, మొత్తం అంతా మీ గురించి మీరు బాగా తెలుసుకోవాలి. మీకు ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఏం తినడం వల్ల నాకు ఇది వచ్చింది, ఏం తింటే ఇది పోతుంది, మొత్తం మీ గురించి మీ బాడీ గురించి మీకు బాగా తెలిసిపోవాలి. ఓకేనా? ఈరోజు మూడో జీ రాసుకునే వాళ్ళు రాసుకోండి. మూడో జీ ఏంటంటే third G grab time. GRAP grab TIME time అంటే సమయాన్ని చేజిక్కించుకోవాలి. నాకు 5 రోజులు సమయం దొరికింది. ఈసారి ఎప్పుడు ఊరు వెళ్ళిపోతాం, ఈసారి వెళ్ళమని ముందే అర్థమైంది, అందుకని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను నేను. 6 నెలల ముందు నుంచే పాఠాలన్నీ రెడీ చేసుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేసామనుకోండి, కావలసినప్పుడల్లా వినేవాళ్ళు, వయసుకు వచ్చిన వాళ్ళు వాళ్ళే వింటూనే ఉంటారు. పాటలు కూడా చూడండి, చేసి అలా పెట్టేసి ఒక 30 పాటలు, కన్ను పాట అయితే దగ్గర దగ్గర 400 వరకు అలా వెళ్తూనే ఉంది. కొన్ని అయితే 200 దాటిని, కొన్ని 100 దాటిని, కొన్ని 90 దాటిని, కొన్ని 70 దాటిని. నిన్న పెట్టిన మొన్న పెట్టిన పాట అయితే 5 దాటింది. అందరికీ సెలవులు కదా, ఎవరు చూడలే. అలా మనం కష్టపడి అలా పెడితే ఆటోమేటిక్గా అవి ముందుకు వెళ్తూనే ఉంటాయి. పాఠం పేరేం చెప్పాను? Third G grab time. First G Google God, దేవుణ్ణి వెతకితేనే దొరుకుతాడు. సెకండ్ జీ ఏం చెప్పాను?
Grace yourself.
Grace your self.
Yourself.
Grace Google your self అన్న గ్రేజ్ your self అన్న మందం, మీ మందం లేదన్నా మీ యొక్క టాలెంట్ అనేది. మూడో జీ ఏంటంటే గ్రాప్ టైం, అంటే సమయాన్ని చేజిక్కించుకోవాలి. మొదటి జీలో గూగుల్ గాడ్ దేవుడు ఎవరో తెలిసిపోయింది. రెండవ జీలో మీ గురించి కూడా మీకు పాఠం ద్వారా అర్థమైంది. మూడో జీలో గ్రాప్ టైం అంటే ఇప్పుడు ఈ రెండు మీకు తెలిసిన తర్వాత మీకు ఏం కావాలంటే టైం అనేది కావాలి. ఇప్పుడు మనకు అవసరమైంది ఏంటంటే సమయం. ఒక డేలో మీరు ఏం చేయగలరో రాసుకోండి. ఏమండి, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే పోయే వరకు ఈరోజు ఏం జరిగిందని సాయంకాలం ఇంటి దగ్గర కూర్చొని పేపర్ మీద రాసుకోండి. ఎంత టైం వేస్ట్ చేశారో పక్కన రాయండి. 6 గంటల నుంచి 7 వరకు, 7 గంటల నుంచి 8 గంట గంటలు, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు. చర్చికి వచ్చింది 3 గంటలు కాబట్టి 9 కాడి నుంచి 12:30 వరకు చర్చికి వెళ్ళాను. తర్వాత అన్నం తిన్నాను అరగంట. తర్వాత ఈ రోజంతా యువతంతా ఏం చేసుకోవాలంటే ఏ రోజుకి ఆ రోజు. అందుకేమంటారంటే చదువుకునే పిల్లలకి ఎక్కువగా ఏం రాయమని చెప్తారంటే Dairy రాయమని చెప్తారు.
Diary.
ఈ రాసుకున్న రోజు మొత్తంలో ఎంత టైం వేస్ట్ చేశాను, అనేది మీకు తెలిస్తే నెక్స్ట్ డే ఆ టైం వేస్ట్ కాకుండా ఆ సమయాన్ని చేజిక్కించుకుంటారు. నిన్నటి రోజు తిరిగి ఈరోజు రాదు. ఏ రోజుకు ఆ రోజు ఏం చేసుకోవాలంటే యువత Grap Time, ఎప్పటికప్పుడు సమయాన్ని చేజిక్కించుకోవాలి. ఎప్పుడు కూడా సమయం వేస్ట్ అనేది చేసుకోకూడదు. 8 గంటలు నిద్ర దేవుడిచ్చింది, మనం ఎవరు ఏం చేయలేం. లేదంటే 24 గంటలు పని చేస్తానంటే మళ్ళీ 3 రోజులు లెగవలేవు నువ్వు. <laughs> 8 గంటల నిద్ర ఖచ్చితంగా 8 గంటల నిద్ర పోవాల్సిందే. 8 8. పాఠశాల ఎన్ని గంటలు ఉంటుంది, కాలేజీ ఎన్ని గంటలు ఉంటుందంటే 8 గంటలు, సుమారు 8 గంటలు, సుమారు 8 గంటలు. మిగిలిన టైము 8 గంటలు. 8 గంటలు మరి చదువుకు సంబంధించి ఉంటుంది కదా, ఒక 2 గంటలు 3 గంటలు 4 గంటలు అనుకోండి. మిగిలిన 4 గంటలైనా కాసేపు గంట ఫోన్ చూడడానికి తీసేసిన, ఇంకో గంట ఫోన్ ఆడుకోవడానికి తీసేసిన, ఇంకో గంట దేనికి తీసేసిన, కనీసం ఒక గంట అయినా దేవుడికి కేటాయించాలి. సంతోషిస్తాడండి దేవుడు. 24 గంటలు టైం ఇచ్చాను, కనీసం ఒక గంట అయినా నా కోసం కేటాయించాడని దేవుడు సంతోషిస్తాడు. Grap Time అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. యువత మాత్రమే సమయాన్ని ఏం చేసుకుంటారంటే దుర్వినియోగం చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత సద్వినియోగం చేసుకుంటారు. ఎందుకంటే పెళ్ళి వస్తుంది, పిల్లలు పడతారు కాబట్టి సంపాదించాలని అవసరమైతే నిద్ర కూడా తగ్గించుకుంటారు, కష్టాన్ని కూడా పెంచుకుంటారు. ఇంకా వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు. యువతకి ఏం చేయాలి అంటే సమయాన్ని ఎలా పాడు చేసుకోవాలో వీళ్ళ దగ్గరికి వెళ్తే నేర్చుకోవచ్చు. ఎలాగో చెప్పమంటారా? సమయాన్ని వీళ్ళు ఏ నాలెడ్జ్ పెంచుకోవడానికి వాడతారంటే SKCK. నేను చెప్పాను మీకు SKCK. SK అంటే సీరియల్ నాలెడ్జ్, CK అంటే Cinema knowledge.
సినిమా.
కానీ జీకే కొరకు అంటే దేవుని నాలెడ్జ్ కొరకు మాత్రం టైము లేదంటారండి. మిమ్మల్ని సృష్టించిన దేవుడు అని సెకండ్ జీలో మీరు నేర్చుకున్నారు. మీరు ఎప్పుడు కూడా ఏమనుకోకూడదంటే యువత నాకు చేత కాదు, నా వల్ల కాదు అని ఎప్పుడు కూడా మీరు అనకూడదు. ఇది నా వల్ల కాదు, ఇది నా చేత కాదని ఎందుకు అనకూడదు అంటే మిమ్మల్ని సృష్టించింది ఎవరంటే దేవుడు. దేవుడిని చేతకానుడు అని అంటున్నారు మీరు, అంతే కదా. నాకు చేత కాదు, నా వల్ల కాదు, నీ ఎంతవరకు వల్ల అయితే అంతవరకు నువ్వు చెయ్యాలి తప్పితే ముందే నాకు చేత కాదు, నా వల్ల అవ్వదు అని అన్నారంటే దేవుడే నిన్ను చేతకాని వాడిలాగా సృష్టించినట్లుగా మీరే చెప్తున్నారు. ఇప్పుడు ఎవరిని చేతకాని వాడిని చేసాం మనం? దేవుణ్ణి చేతకాని వాడిలాగా చేయటం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు సృష్టించిన దేవుణ్ణి మనం అలా అంటే అవమానపరిచినట్లు. నాకు అంత సీన్ లేదులే అనుకోకూడదు. నాకు అంత సీన్ ఉంది, దేవుడే నాకు ఆ సీను ఇచ్చాడు అని ఎప్పటికప్పుడు అనుకోవాలి. కానీ దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం అవమానపరచకూడదు. మనం దేవుని దృష్టి అయితే దాన్ని ఏదైతే దేవుడు మనకి ఇచ్చాడో జీవితాన్ని, ఆ జీవితాన్ని ఏం చేయాలంటే దానిలో బెస్ట్ని చేయాలి, బెస్ట్గా చేయాలి. దేవుడు మనకి ఇచ్చిన జీవితాన్ని ఒక రోజు ఉందనుకోండి, దేవుడు మనల్ని సృష్టించాడు కదా, దేవుడు మనల్ని సృష్టిస్తే ఆ ఇచ్చిన సమయాన్ని, కాలాన్ని, ఆయుష్ని దేవుడికి ఎలా అప్పచెప్పాలంటే మనం బెస్ట్గా బెస్ట్గా అంటే గుడ్, బెటర్, బెస్ట్, అంతకు మించి లేదు. నా జీవితంలో దేవుని కోసం నేను ఎంత చేయగలను అంత చేసి దేవునికి అనేది మనం చూపించాలి. ఈరోజు మన చదువులు ఎలా ఉన్నాయో తెలుసుగా మీకు. కొన్ని సెల్ ఫోన్ గురించి మీకు తెలుసు కదా. సెల్ ఫోన్ బాగా ఉపయోగపడుతుందా ఉపయోగపడదా? ఉపయోగపడుతుంది. మనం వాడుకునే విధానం నిన్న మీకు ఉపమానం చెప్పాను. సిరంజితో మత్తు మందు ఎక్కించుకోవచ్చు, సిరంజితో పారాసెటమాల్ ఇంజెక్షన్ కూడా ఎక్కించుకుని జ్వరాన్ని రోగాన్ని పోగొట్టుకోవచ్చు, ప్రాణం మీద కూడా తెచ్చుకోవచ్చు.
మనిషి
అలా సెల్ ఫోను పెళ్లి తర్వాత ఏం చేద్దాం, పెళ్లి తర్వాత చూసుకుందాం అంటుకుంటారు యువత. ఎక్కువగా పెళ్ళైన తర్వాత చూసుకుందాంలే అని అనుకుంటారు. కానీ పెళ్ళైన తర్వాత చేసేది ఏమీ ఉండదు. ఏం సాధించాలన్నా మీరు పెళ్లికి ముందే చక్కగా సాధించేసుకోవాలి. మన చదువులు ఎలా ఉన్నాయో చిన్న ఉపమానం చెప్తాను మీకు. ఇంటర్ 10th class అయిపోయిన తర్వాత ఎక్కువగా జాయిన్ అయ్యే కాలేజీ ఏంటంటే చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ, ఇంకోటి ఎన్ఆర్ఐ కాలేజీ జాయిన్ అవుతారు.
ఎన్ఆర్ఐ రామచంద్ర
అందరూ పాటుగాళ్ళలాగా సాంస్క్రిట్ తీసుకుంటారు. సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్ తీసుకుంటారు.
సాంస్క్రిటే ఉంటుంది.
ఇంకో సాంస్క్రిటే ఉంటుందంట. ఇప్పటి వరకు 10వ తరగతి వరకు వాళ్ళకి ఆలు కూడా రావు, సాంస్క్రిట్ ఆలు ఏమీ రావు. ఒక్కసారి ఇంటర్మీడియట్ లెవెల్లో, పోనీ ఇంటర్మీడియట్ లెవెల్లో తమిళంలో జాయిన్ చేశారనుకోండి, మళ్ళీ ఎలా ఉంటుంది ఇంటర్మీడియట్లో తమిళంలో జాయిన్ చేస్తే? కానీ మన వాళ్ళు అందరూ సాంస్క్రిట్ తీసేసుకుంటారు. అందరికీ 90 నుంచి 99 మధ్యలో వచ్చేస్తాయి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా బయటకు వచ్చిన తర్వాత అమ్మ ఒకసారి సాంస్క్రిట్ వాళ్ళు రాయమ్మ అన్నాం అనుకోండి, రావు.
రావు.
ఇది ఎలా ఉంది చదువు పరిస్థితి? సాంస్క్రిట్ ఎందుకు తీసుకున్నారో తెలియదు, వాళ్ళకే తెలియదు, వాళ్ళు ఎందుకు ఇచ్చారో వాళ్ళకే తెలియదు, వీళ్ళు ఎందుకు చదువుతున్నారు వీళ్ళకి కూడా తెలియదు. వీళ్ళ లోకంలో ఉన్న చదువుల పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉంది. 10th class పిల్లలు ఉన్నారు, కొన్ని ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు, ఎగ్జామ్స్ అయిపోయిన నెల రోజుల తర్వాత అదే పరీక్షలు మళ్ళీ పెట్టండి, అన్ని మార్కులు రావు. అత్తయ్య ఎందుకంటారు?
<laughs>
అది మన చదువుల పరిస్థితి. ఒకసారి మీరు కీర్తనల గ్రంథం 139 అధ్యాయం 24వ వచనం చదవండి. కీర్తనల గ్రంథం 139 అధ్యాయం 24వ వచనం. నా ఆయాసకరమైన మార్గంలో నన్ను ఉంచొద్దు, నిత్య మార్గంలో నన్ను నడిపించమని దావీదు గారు మాట్లాడడం అనేది తెలుస్తుంది. కాబట్టి యవ్వనులు ఏం చేయాలంటే వారి బలాలు, వారి యొక్క బలహీనతలు రెండు కూడా తెలియాలి వాళ్ళకి. ఏమండి, యవ్వనులకు బలాలు తెలియాలి, బలహీనతలు కూడా తెలియాలి.
బలహీనత.
నేను ఎక్కడ పడిపోతున్నాను, ఎక్కడ నేను సమయాన్ని వేస్ట్ చేసుకున్నాను అనేది మీకు తెలియాలి. నా బలం ఏంటి అనేది కూడా మీకు తెలియాలి. బలాలంటే నేను ఎంత చదవగలను, ఏం చేయగలను అనేది బలాలు తెలియాలి మీకు. మీ బలహీనతలు కూడా తెలియాలి. బలహీనతల్లో పడిపోకుండా బలాల్లో గట్టిగా నిలబడుతూ ముందుకు జీవితాన్ని తీసుకెళ్ళిపోవాలి. కాబట్టి మీరెవరో, మీకేంటో, మీ బలం ఏంటో మీకు తెలియాలి ముందు. మీ సామర్థ్యం ఏంటో కూడా మీకు తెలియాలి. దాన్నే బెస్ట్గా వాడండి. ఒక అబ్బాయికి కరాటే పోటీ జరుగుతుంది.
కరాటే పోటీ అంటే మీకు తెలుసు కదా, సారీ కరాటే కాదు, బాక్సింగ్. బాక్సింగ్ ఇలా ఇద్దరు రెండు దాంట్లో ఉండి గుద్దుకుంటే చచ్చిపోతారు, పడిపోతారు కదా. ఇద్దరు ట్రైనింగ్కి వెళ్ళారు. ఒకటికి ఎన్ని రకాలు ఇచ్చినా ఆడు ఏది చేయలేకపోతున్నాడు. ఇలా కొట్టాలన్నప్పుడు ఎదుటి వ్యక్తి వచ్చినప్పుడు తప్పించుకోవడం కుదరట్లేదు. ఎన్ని చేసినా వాడు ఒక్క స్టెప్ మాత్రమే వాడికి వస్తుంది. ఇప్పుడు రకరకాలు ఉంటాయి కదండి, సినిమా డ్యాన్స్లో రకరకాల స్టెప్పులు ఉన్నట్టుగా ఈ బాక్సింగ్లో కూడా ఆడు ఎలా వస్తే నువ్వు ఎలా రావాలని ఉంటుంది కదా. వీడికి ఒక్క స్టెప్ మాత్రమే వస్తుంది. ఎన్ని స్టెప్పులు వాటికి సంబంధించి నేర్పించినా వాడికి రావట్లేదు. కోచ్ ఏం చేశాడంటే ఒక స్టెప్ వచ్చిన వాడికి ఆ స్టెప్నే రోజు ప్రాక్టీస్ చేయించాడంట. ఆ స్టెప్నే రోజు ప్రాక్టీస్ చేయించాడంట. రెండో కోచ్ ఏం చేశాడు, వాడికి బాగా నేర్చుకుంటున్నాడు, అన్ని స్టెప్పులు నేర్పించాడంట. ఇద్దరిని పోటీకి పెడితే వాడు కొట్టాడు కొట్టాడు కొట్టాడు, ఆడికి నేర్పించిన స్టెప్పుల ప్రకారం ఆ అవతల వాడిని కొట్టాడు. వీడు ఒక్కటే స్టెప్ నేర్చుకున్నాడు కదా, ఆ స్టెప్ గట్టిగా గుద్దు గుద్దాడు, అవతలవాడు పడిపోయాడు. వీడికున్న సామర్థ్యాన్ని ఎలా వాడాడు? బెస్ట్గా వాడాడు. కాబట్టి మనకున్న సామర్థ్యాన్ని ఏం చేయాలి? ఇంకా బెస్ట్గా, అంటే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఉన్నదాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. లేనిది ఎక్కడికలాగో రాదు. సమయాన్ని ఎప్పుడు కూడా దుర్వినియోగం చేసుకోకూడదు. మొదట చెప్పండి, గూగుల్ గాడ్. దేవుణ్ణి వెతకండి. వెతికిన తర్వాత ఆయన మనకి రైస్ టెలిపో తీయలేదు, మర్చిపోయాను. రెండోది grace your self, మీరేంటో మీరు తెలుసుకోండి.
Grace
మూడోది
graph
graph time. కానీ జనాలు ఏం చేస్తున్నారంటే గ్రాఫ్ టైం కాకుండా టైం పాస్ చేస్తున్నారు. సమయం విలువైందని అందరికీ తెలుసు, కానీ యువత ఏం చేస్తుందంటే టైం పాస్. ఏం చేస్తున్నారు అంటే Time pass చేస్తున్నాను, టైం పాస్ కోసం సినిమా చూస్తున్నాను, టైం పాస్ కోసం ఈ కుర్కురే తింటున్నాను, టైం పాస్ కోసం రోడ్డు మీదకి వచ్చాను, టైం పాస్ కోసం చెప్పు, టైం పాస్ కోసం ఇలా రోడ్లు వెంబడబడి కుక్కలాగా తిరుగుతున్నాను.
time pass.
అంతే కదండి. ఏం చేస్తున్నారు యువత? సమయాన్ని గ్రాప్ చేయవలసిన వాళ్ళు, గ్రాప్ టైం చేయవలసిన వాళ్ళు సమయాన్ని దుర్వినియోగం చేసేసుకుని ఏం చేసుకుంటున్నారు? పాస్ అంటే కాలయాపన చేస్తున్నారు. సమయం మళ్ళీ తిరిగి వస్తుంది అంటే తిరిగి అనేది రాదు. ఏది కావాలన్నా సమయం ఉండగానే మనం చేసుకోవాలి. గడిచిపోయిన కాలం తిరిగి రాదు, ఒక్క క్షణం కూడా వెనక్కి రాదు. గ్రాప్ టైం, సమయాన్ని చేజిక్కించుకోండి. ఎంత టైంలో రోజులో ఉన్న ఎంత రోజు ఒక రోజులో ఉన్న టైంలో ఎంత టైంని మీరు వేస్ట్ చేస్తున్నారు, ఎంత టైంని మీరు బెస్ట్గా వాడుతున్నారు అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. 8 గంటలు నిద్ర తీసేస్తే 16 గంటల్లో చదువుకి ఎంత వాడుతున్నారు, వేస్ట్గా ఎంత వాడుతున్నారు అనేది మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను. మూడో జీ ఏంటి మూడో జీ ఏంటి? Grap time. మొదటి జీ గూగుల్ గాడ్. మీరు అన్నింటినీ వెతకొచ్చును, కానీ దేవుణ్ణి మాత్రం ఖచ్చితంగా వెతకాలి. రెండోది గ్రేజ్ your self. దేవుడి గురించి తెలిసిన తర్వాత మీ గురించి మీరు తెలుసుకోవాలి. మూడోది సమయం గురించి, సమయాన్ని ఎలా చేజిక్కించుకోవాలో, ఉన్న విలువైన సమయాన్ని ఎలా మీరు సద్వినియోగం చేసుకోవాలో మీరు తెలుసుకోవాలి. కాబట్టి పాఠం అర్థమైంది అనుకుంటున్నా. మూడో పాఠంలో ప్రశ్నలు చెప్తున్నాను. నేటి యువతరం ఈ మూడు జీలు గురించి ఏం చేయాలంటే తప్పక తెలుసుకోవాలి. మూడు జీలు గురించి యువతకు ఎవ్వరికీ తెలియదండి. దేవుణ్ణి వెతకాలని తెలియదు, వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాలని తెలియదు, సమయాన్ని చేజిక్కించుకోవాలని కూడా వాళ్ళకి తెలియక ఏం చేస్తుందంటే టైంని పాస్ చేస్తున్నారు, టైంని పాస్ చేసేస్తున్నారు అంతే. అసలు టైం పాస్కి తింటారండి ఎవరన్నా? ఎక్కువ యువత దగ్గర అంటాం కదా, టైం పాస్ కోసం తాగుడు అలవాటు అయిందంట, టైం పాస్ కోసం సిగరెట్ అలవాటు, టైం పాస్ కోసం గుట్కా, టైం పాస్ కోసం అమ్మాయిలు, టైం పాస్ కోసం బ్రాంది, టైం పాస్ కోసం సినిమాలు, టైం పాస్ కోసం time pass, time pass, time pass, time అంటే పాస్ చేసేస్తారండి టైంని, దేవుడిచ్చిన విలువైన సమయాన్ని. క్వశ్చన్లు ఏంటంటే మూడవ జీ Grap Time అంటే అర్థం ఏంటి, ఎస్కే సికే జీకే అంటే అర్థం ఏమిటో రాయండి. మూడో క్వశ్చన్ ఏంటంటే నా వల్ల అవ్వదు అని మనం అన్నాము అంటే ఎవరిని అవమానపరిచినట్లు. నాలుగోది బలాలు బలహీనతలు, మనకు మన బలాలు బలహీనతలు ఎందుకు తెలియాలి. ఐదోది టైం పాస్ టైం వేస్ట్ సమాజం లేదా యువత ఎలా చేస్తున్నారు. ఆరోది గడిచిపోయిన సమయం తిరిగి వస్తుందా. ఏడోది మూడు జీల గురించి సంక్షిప్తంగా రాయండి. లేక నాబ్జీ సంజయమ్మ.